నమస్తే, నేను సిరి. అన్స్టాపబుల్ సీజన్ అయితే నడుస్తుంది. ఇందులో ఎపిసోడ్స్ అయితే ప్రతిదీ ఒకదాని మించిన ఒక ఎపిసోడ్ లాగా అయితే నిలిచింది. అండ్ ఇప్పుడు మనకి అందుతున్న సమాచారం ప్రకారం అయితే అన్స్టాపబుల్లో రామ్ చరణ్ వెళ్ళబోతున్నట్టు సమాచారం ఉంది. అండ్ అక్కడ షూటింగ్ కూడా జరుగుతున్నట్టు ఉంది. అయితే balakrishna గారితోని ram charan గారి ఇది ఎలా ఉండబోతుంది, అసలు balakrishna గారు ఎవరెవరికి వీడియో కాల్స్ చేపిస్తారు, అసలు ఎవరెవరి గురించి అడుగుతారు, సో ఇలాంటివి చాలా వరకు ఉన్నాయి. సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవర్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే అన్స్టాపబుల్ balakrishna గారి, అసలు balakrishna గారు నటనా పరంగా అసలు ఆయన మించిన వాళ్ళు లేరు అనిపిస్తుంది. ఆయన ఏది నటించినా కూడా, అంటే పౌరాణికం, సైన్స్ ఫిక్షన్ ఏది చేసినా కూడా చాలా బాగా చేస్తారు. ఆయన తర్వాతనే ఎవరైనా అనిపిస్తుంది. సో యాంకరింగ్లో కూడా ఆయనకంటూ ఒక మార్క్ వేసేసుకున్నారు. అన్స్టాపబుల్ అనే ఒక టాక్ షోతోనే ఆయనకి అసలు ఎలాంటి క్రేజ్ వచ్చిందంటే మామూలు క్రేజ్ రాలేదు. అండ్ ఇప్పుడు కూడా అవి సీజన్స్ వారీగా వెళ్తూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు రీ రీసెంట్ టైమ్స్లో game changer movie promotion అనుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ram charan గారు అయితే ఇప్పుడు ఆ షోకి వెళ్ళారు అని చెప్పేసి ఒక వార్త, షూటింగ్ కూడా జరుగుతుందని ఒక వార్త. సో అక్కడ ram charan గారితో balakrishna గారు ఎలాంటి మాటలు మాట్లాడి ఉంటారు, ఎవరెవరికి ఫోన్ కాల్స్ చేయించి ఉంటారు, అసలు ఎలాంటి సంభాషణ జరిగి ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యన అసలు?
మీరు చెప్పినట్టుగా అంటే ఒక యాంకర్గా చేస్తూ అన్స్టాపబుల్ అనేది, సో వయస్సు సంబంధం లేదు, వయస్సుతోటి నిమిత్తం లేదు. యాంకర్ అంటే ఏదో ముప్పై ఏళ్ళు ఉండాలి, పాతికేళ్ళు ఉండాలి, చాలా అందంగా ఉండాలి. కోర్స్ బాలయ్య గారు అందంగా ఉంటారు, అది వేరు. అంటే కొన్ని ఏమనాలి, కొన్ని స్టా స్టాండ్స్ పెట్టారు.
స్టాండర్డ్స్ పెట్టారు.
వాటికి అతీతంగా మీకు ముప్పై ఏళ్ళకి డబల్ వయసు ఉండి కూడా ముప్పై ఏళ్ళ వాళ్ళని మించి ఆయన అన్స్టాపబుల్లో ఒక చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. అంటే చూడాలి అనే ఒక క్రేజ్ని క్రియేట్ చేశాడు ఆయన. నిజంగా అది గ్రేటే కదండి. అంటే ఆయన మాట తీరు కావచ్చు, ఆయన ఆ నవ్విస్తున్న విధానం కావచ్చు, ఆయన అడిగిన ప్రశ్నల తీరు కావచ్చు, ఏది కూడా ఎక్కడా కూడా అంటే ఎవరితోటి పోలిక లేదు. మీరు చెప్పినట్టుగా కేబీసీ ఒక రకం, ఇది అన్స్టాపబుల్ అనేది అసలు ఎవరితోటి ఏ రకంగానూ మనం పోలిక చెప్పలేము అసలు. సో ఇది కూడా ఇది ఒక అన్స్టాపబుల్ అంతే. సో అటువంటి balakrishnaతోటి వాళ్ళ ram charan అన్స్టాపబుల్లో రావడం, షూట్ చేయడం జరుగుతోంది. ఏం జరగచ్చు, ఎలా ఉండొచ్చు, ఒక ఉత్కంఠ. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళతోటే ఆయన చాలా సరదాగా చేయగలిగారు. అంటే ఒక సీరియస్ వ్యక్తిని, ఒక సీఈఓ, ఒక బిజినెస్, ఒక సీఎం, ఇంత అంటే అటువంటి వ్యక్తిని కూడా ఆయన నవ్వించగలిగాడు.
అవును, నవ్వించారు.
ఆయన మనసులో మాటలు బయటకు తీసుకురాగలిగాడు ఆయన. అంటే ఇక్కడ బావగా కాదు, ఒక యాంకర్గానే మనం చెప్పాలి.
సో అటువంటి balakrishna మొన్న మనం చూసాం, అల్లు అర్జున్తో మాట్లాడారు ఆయన. అల్లు అర్జున్కి నీకెవరు నటనలో అంటే ఇంకెవరు చిరంజీవి అని ఆయన చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్లో నచ్చేది ఏంటి అంటే ఆయన డేరింగ్ నచ్చుతుంది అన్నాడు. సో అంటే మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే ఒక మనిషిలోంచి, అంటే మనసులోని మనసు అంటాం చూడండి, ఆ మనసులో ఏముందో ఆయన లాగగలడు చాలా చాకచక్యంగా. అదే చ చతురత అంటారు చూడండి, అంటే తీసుకురాగలగడమే గొప్ప, అదే యాంకర్ చేయాల్సిన పని. మామూలు రొటీన్కి భిన్నంగా వాళ్ళ అంతర్గతంగా ఏముంది అనేది ఆయన చెప్పించగలడు. అది ఆయన ఆయనలో ఉండే గొప్పతనం. అంటే ఒక యాక్టర్గా ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా చెప్పించగలడు, ఎవరినైనా కన్విన్స్ చేయగలడు అనేది మనకి ఈ షోలో కళ్ళ ముందు కనిపిస్తుంది మనకి. అంటే మీరు వ్యూవర్షిప్ తీసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. అంటే ఎప్పుడు వస్తుంది నెక్స్ట్ ఎపిసోడ్ అనే దానికి అంత బజ్ క్రియేట్ చేశాడు ఆయన. సో ఇవాళ ram charan ముఖ్యంగా గేమ్ చేంజర్ రాబోతోంది. మనం చూసాం ఆర్ఆర్ఆర్ కావచ్చు, అంతకుముందు చాలా సినిమాలు చేశాడు. కానీ ఆర్ఆర్ఆర్లో ఆయనకి జూనియర్ ఎన్టీఆర్కి మంచి సీన్స్ పండాయి. వాళ్ళిద్దరూ చేసిన నాటు నాటు పాట అనేది ఒక ఆస్కార్ లెవెల్కి వెళ్ళి ఆస్కార్ తీసుకొచ్చింది. అంటే అది పాట రాసిన వాళ్ళ గొప్పతనం అంతే కదండి, కీరవాణి సంగీతం. ఆ రకంగా వీళ్ళు నటించడం అక్కడ అది ఒక ఏమనాలి రికార్డే క్రియేట్ చేసింది. సో మరి ఇప్పుడు ఏ రకంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇప్పుడు గేమ్ చేంజర్ ఆయన శంకర్తో చేశారు. శంకర్ అంటే అందరికీ తెలుసు, ఆయన ఆయన ప్రత్యేకత ఆయనది. ఆయన ఎక్కువ ఆయన చేసిన సినిమాలన్నీ మనం చూసుకుంటే అసలు ఒక దాంట్లో అయితే సెవెన్ వండర్స్ని తీసుకొచ్చి చూపించాడు ఆయన.
అవును.
అంటే ఒక భిన్నంగా ఆలోచిస్తాడు ఒక డైరెక్టరు. అంటే మనం ఊహించిన దానికి భిన్నంగా చేయగలిగిన వాడే గొప్ప డైరెక్టర్. అంటే మీరు ఆహా ఇలా ఉంటుందేమో అని మామూలుగా మనం అనుకోవచ్చు చూసేవాళ్ళు, కాదు సుమా ఇలా కాదు మీకు ఇంకొకటి చూపిస్తానంటాడు ఆయన. సో ఆ రకంగా శంకర్ కని ఒక ముద్ర ఉంది, శంకర్ కని ఒక బాణీ ఉంది, శంకర్ కని ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి శంకరు ఇవాళ తెలుగులో ఒక సినిమా చేయటం అనేది, ఎందుకంటే ముప్పై ఏళ్ళు ఆయన అన్నీ మనకు అనువాద సినిమాలే ఇచ్చాడు, డైరెక్ట్ సినిమా చేయాల. సో నిన్న శంకర్ ఓపెన్ అప్ అయ్యాడు ఆయన. నాకు నన్ను చాలా ఆదరించారు తెలుగు ప్రేక్షకులు, నా సినిమాలన్నీ మీరు చూసి. నిజమే కదండి, తెలుగు చిత్రసీమ అంటే చాలా పెద్దది, ఇది చాలా వ్యాస్ట్ అన్ని రకాలుగా. ఈవెన్ మీకు డబ్బు వసూల్లో కూడా తెలుగు వాళ్ళు ఉదారంగానే ఉంటారు. అంటే ఒక ప్రొడ్యూసర్ అనేవాడు irrespective of languages, either Tamil, Telugu, Malayalam, Kannada, ఏది తీసుకున్న హిందీ, వాళ్ళకి ఆ బాధ ఉండదు. వాళ్ళు సినిమా చూడాలనుకుంటే చూస్తారు. అంటే మనకి మీకు అంటే మీకు తెలీదు, యాదోంకి భారత్ లాంటి సినిమాలు ఒక పాట అసలు అందులో, అటువంటి సినిమాలని తెలుగు వాళ్ళు ఎట్లా హిట్ చేశారు అంటే వాళ్ళు చూడాలి అనుకుంటే భాషతో నిమిత్తం లేకుండా చూస్తారు అది. అంతేగాని కంటెంట్ బాగుంది, పాటలు బాగున్నాయి అంటే they will enjoy. Director ఎవరైనా నెత్తిన పెట్టుకుంటారు. ఆ రకంగా శంకర్కి ఒక గొప్ప గుర్తింపు ఇచ్చారు తెలుగు వాళ్ళు.
సో అటువంటి శంకర్ డైరెక్షన్లో రేపు పదో తారీఖున జనవరి పదిని రిలీజ్ కాబోతోంది గేమ్ చేంజర్. మనం చూసాం. సో గేమ్ చేంజర్ గురించి ఏ రకంగా మాట్లాడబోతున్నారు బాలయ్య గారు, ఏం ప్రశ్నలు అడగబోతున్నారు అంటే ఈ గేమ్లో ఆ గేమ్ చేంజర్ గురించి ఆయన అన్స్టాపబుల్ గేమ్లో ఆయన ఏం మాట్లాడబోతున్నారు.
అండ్ ఇంకొకటి వీళ్ళ ముగ్గురు సినిమాలు వస్తున్నాయి ఏంటంటే
మీరు చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ వచ్చాయి, మీకు తెలుసు నాకంటే ఎక్కువ. వెంకటేష్, తర్వాత రామ్ చరణ్, బాలయ్య గారు, వినయ్ విధేయ రామ, తర్వాత biopic and F two.
అండ్ మళ్ళీ అదే ఎన్టీఆర్ ఎన్టీఆర్ బయోపిక్ తీశారు and F two వచ్చింది.
So మళ్ళీ ఇప్పుడు చూడండి అసలు అన్ఎక్స్పెక్టెడ్గా రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు బంపర్ హిట్ ఇది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి అండ్ then బీజేపీకి. సో ఇక్కడ ఈ ముగ్గురు కూడా బంపర్ హిట్ కొడతారా అంటే అక్కడ కూటమి ఉన్నట్టుగానే వీళ్ళు కూడా కూటమి లాగానే కదా. సో మన ఆ రకంగా కూడా అక్కడ రాజకీయంగా హిట్ అయితే ఇక్కడ సినిమా పరంగా ముగ్గురు కూడా మీరు చెప్పినట్టుగా గేమ్ చేంజర్ కావచ్చు, డాకు మహారాజ్ కావచ్చు, లేదు స్వా సంక్రాంతికి వస్తున్నాము, మూడు అంటే డిఫరెంట్ జోనర్స్లో ఉన్నాయి.
సంక్రాంతికి వస్తున్నాం. అవునవును.
మీరు చూసారంటే మన టైటిల్స్ని బట్టే సినిమా ఏ రకంగా ఉండబోతోంది, ఏ రకంగా అలరించబోతుంది. డాకు మహారాజులో అసలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నారు బాలయ్య గారు అని అంటున్నారు. గేమ్ చేంజర్లో ఒక ఉద్యోగి పడే ఒక వేదన కావచ్చు, అంటే అవినీతి మీద పోరాటం కావచ్చు, ఆ రకంగా అది ఒక ప్రత్యేకత. అంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ మైండ్కి వెళ్తుంది మనం అనుకోవటానికి, ప్లస్ IT ఉద్యోగులు. ఎందుకంటే ఇప్పుడు యువత కూడా ఎక్కువ అవినీతి వీటికి సంబంధించి వాళ్ళు కూడా పోరాటం ఎక్కువ చేస్తారండి. Because they don't like, వాళ్ళు అన్నీ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండడానికి ఇష్టపడతారు. మీరు ఇప్పుడు యువతను తీసుకుంటే వాళ్ళు చాలా బాగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా దగ్గర అవుతుంది ఆ సినిమా అనిపిస్తుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం, అది అన్ని రకాల ప్రేక్షకుల్ని అలరించవచ్చు. అందులో వెంకటేష్ కూడా చాలా యంగ్గా కనిపిస్తున్నారని మనకు తెలుస్తుంది ఆ సినిమాలో. ఒకటి. రెండు, వెంకటేష్ది ఒక పన్ను ఉంటుంది, అదొక రకమైన ఏమనాలి, నవ్విస్తాడు ఆయన. ఆ కామెడీ పరంగా చూసుకుంటే డైలాగ్స్ కావచ్చు, ఆయన యాక్షన్ కావచ్చు, ఆయన చాలా బాగా ఎంటర్టైన్ చేస్తాడు ఆయన.
కామెడీ పరంగా కూడా.
ఎన్నో సినిమాలు చూస్తాం మనం ఆయనవి. కాబట్టి ఇవాళ బాలయ్య గారు ఏం అడగబోతారు అంటే ఏ రకంగా ఈ షో ఉండబోతుంది, ముఖ్యంగా ఎవరెవరికి ఫోన్ చేయిస్తారు. ఎందుకంటే మనం పుష్ప టూ అనేదో ఈ మధ్యన జరిగింది, మరి అల్లు అర్జున్కి ఫోన్ చేయిస్తారా, లేదు పవన్ కళ్యాణ్కి ఫోన్ చేయిస్తారా, ఆబ్వియస్గా లేదు చిరంజీవి గారికి చేయిస్తారా, సో లేదు శంకర్కి చేయిస్తారా, లేదు బుచ్చిబాబు, ఇప్పుడు బుచ్చిబాబుతో ఇంకోటి చేయబోతున్నాడుగా, ఆయన ఇంకా పేరు చెప్పలేదు. సో బుచ్చిబాబు సుకుమార్ పర్యవేక్షణలో, బుచ్చిబాబు డైరెక్షన్లో ఒక కొత్త సినిమా రాబోతోంది. ఉప్పెన తీసాడు ఆయన, పెద్ద హిట్ అయింది. సో ఏ రకంగా ఉండబోతుంది, ఎవరెవరితో మాట్లాడించబోతున్నారు, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండబోతోంది, అండ్ then maybe ఉపాసనకు కూడా చేయించవచ్చు, మనకు తెలియదు.
రైట్, తెలియదు. Right
ఎందుకంటే ఉపాసన అతని రియల్ హీరోయిన్ కాబట్టి. So we don't know what is going to happen.
right
So let us see and enjoy అండి.
right thank you so much madam.
Thank you.